ఏది చేస్తే పాండవుల యొక్క హృదయం భగ్నమైపోతుందో, బ్రద్దలైపోతుందో అటువంటి ఏ పని చేయడానికైనా సరే సాహసించాడు. అందుకే విదురుణ్ణి పిలిచి వెళ్ళి దాన్ని తీసుకురా. పైగా ఎవరికి చెప్పాడు? విదురుడికి మంత్రి, తన సేవకుడు కనుక, అంటే తాను యువరాజు కనుక, తాను ఇప్పుడు ధరణీ మండలాన్నంతటినీ గెలిచాడు కనుక తన మాట విదురుడు పాటించాలి. విదురుడు నీతి చెప్పాడు కదా, అందుకని విదురుణ్ణి పిలిచాడు. నువ్వు వెళ్ళి నా దాసి ద్రౌపదీదేవిని తీసుకురా, నా దాసీజనంతో కలిసి వెళ్ళి నా ఇంటి గదులు తుడవాలి ఆవిడ అన్నాడు. ఆవిడ అనడం, నేను వాడు అన్నట్టు అనలేను కాబట్టి. వెంటనే విదురుడు లేచి అన్నాడు, నువ్వు అరుంతుదుడవు అన్నాడు. అరుంతుదుడు అంటే ధర్మము యొక్క మర్మమును ఛేదించేటటువంటి వాడు. నువ్వు కపటద్యూతంలో పాండవుల యొక్క ఐశ్వర్యాన్నంతటినీ సంగ్రహించావు ఒకెత్తు. కులసతి మహాపతివ్రత అయినటువంటి ద్రౌపదీదేవిని సభకి తీసుకురమ్మంటున్నావు, ఆమె నీకు దాసి అంటున్నావు, ఆమె చేత నీ గదులు తుడిపించుకుంటానంటున్నావు. కానీ నీకొక్క విషయం తెలియట్లేదు, ఆమె ఏ రక్షణ లేనిది కాదు. విదురుడికి తెలుసు రహస్యం. కాబట్టి ఆమె నీకు దాసి కాదు. ఆమె ఎందు నువ్వు అట్లా ప్రవర్తించిన ఉత్తర క్షణంలో మహాపతివ్రతని అవమానించిన కారణం చేత కట్టుకున్నటువంటి మహాపాపం నిన్ను నిన్ను కొడుకులతో తమ్ముళ్లతో కాల్చేస్తుంది, నశించిపోతావు. కాబట్టి అలా చెయ్యవద్దు, అరుంతుదుడవుతున్నావు నువ్వు. అవనీతల సామ్రాజ్యోత్సవమునకు యోగ్యమైన సతి ద్రౌపది, పాండవ ధర్మపత్ని, నీకం నీకం తవమానము సేయనేమి యనపాశ్రయమే. ఆమె ఎవరనుకుంటున్నావు? ఈ ధరణీ మండలానికంతటికీ సార్వభౌముడిగా పట్టాభిషేకం చేయబడినటువంటి ధర్మరాజు గారి యొక్క పట్టమహిషి, పాండవుల యొక్క ఇల్లాలు. అటువంటి తల్లిని తీసుకొచ్చి అవమానిద్దాం అనుకుంటున్నావే, ఆమె రక్షణ లేనిదని నువ్వు అనుకుంటున్నావా? ఆమె రక్షణ లేనిది కాదు, ఆమె రక్షణ ఉన్నదే అన్నాడు. ఏలయాసి విషంబుల నిరిగి ఎరిగి మూర్ఖవై ఎలిగించెదు, మనసి ఎరుల ధనము నికృతిమై గొనుటిది ధర్మమగునే, శకుని మతమున పాపంబు జనుని చేయ. ఇతరుల ధనాన్ని అక్రమ మార్గాల్లో గెలుచుకుని సుఖపడదాం అనుకుంటున్నావా? శకుని మాటలు విని సంతోషిద్దాం అనుకుంటున్నావా? సర్వనాశనం అయిపోతావురా దుర్యోధన, చెయ్యకూడదటువంటి పని. నువ్వు చేసిన అధర్మంలో నాకెందుకు ఆపాలు, నేను వెళ్ళను, నేను ద్రౌపదిని పిలవనన్నాడు ఆయన. వెంటనే ప్రాతికామిని పిలిచి, వెళ్ళి ద్రౌపదీదేవిని సభకి తీసుకురా, ఒక మహారాణిగా కాదు ఒక దాసిగా దుర్యోధనుడు పిలుస్తున్నాడని చెప్పు, తీసుకొచ్చి నిలబెట్టన్నాడు. ప్రాతికామి గబగబా ఆవిడ ఉన్నటువంటి ప్రాంగణానికి వెళ్ళాడు. వెళ్ళి నమస్కరించి ఆవిడతో అన్నాడమ్మా, నీ భర్త అయినటువంటి ధర్మరాజు గారు తమ్ముళ్ళని, తనని, నిన్ను అంతకు ముందే సామ్రాజ్య వైభవాన్ని సమస్త ఐశ్వర్యాన్ని కోల్పోయాడమ్మా. కాబట్టి ఇప్పుడు నువ్వు దాసివి, దుర్యోధనుడు నిన్ను సభకి పిలుచుకురమ్మన్నాడు, అందుకని నువ్వు సభకి రావలసింది. ఆయన నిన్ను దాసీజనంతో కలిసి తన అంతఃపురంలో గదులు తుడవడానికి నియోగిస్తాట, రమ్మంటున్నాడన్నాడు. ద్రౌపదీదేవి యొక్క యుక్తాయుక్త విచక్షణ, ఆవిడ బుద్ధి వైభవం అటువంటిది. ఆవిడ వెంటనే కంగారు పడలేదు. ఏ క్రమంలో ఓడిపోయాడన్నాడు ప్రాతికామి వచ్చినవాడు వింది. వచ్చినవాడు ప్రాతికామి, కేవలం ఒక భటుడు. అంతఃప్రవాసంలో ఉన్న రాణివాసం దగ్గరికి రావడం అంటే అత్యంత బలహీనుణ్ణి పంపిస్తారు. కాబట్టి ఇతను చెప్పిన క్రమం సత్యమేనా అని వెంటనే అంది. ఏ యుగంబునందు ఎట్టి దుష్కితవు ఎట్టి దుష్కితవుండు భార్య నొడ్డి యోటుపడిన భర్త కలడే, ఇది వినంగా కడు అపూర్వంబయ్యే ఇట్లు చేయునొక్కో ఇందుకులుడు. ఏ యుగంలోనైనా భార్యని జూదంలో పణంగా పెట్టి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారా? చంద్రవంశంలో పుట్టినటువంటి ధర్మరాజు గారు ఈ పని ఎలా చేశాడు అని అడిగింది. అంటే ఏమిటి ఆవిడ నమ్మకం? చెయ్యడు ధర్మరాజు. పెట్టాడా ధర్మరాజు ఆవిడ్ని పణంగా? తాను పెట్టలేదు, శకుని పెట్టమన్నాడు. ఏమిటి తేడా చెప్తాడు. కాబట్టి ఆ చంద్రవంశంలో పుట్టినటువంటి ధర్మరాజు ఈ పని ఎందుకు చేశాడు? ఇట్లు చేయునొక్కో ఇందుకులుడు, ఇలా చేస్తాడా? చంద్రవంశమునందు పుట్టిన ధర్మరాజు నాకు అనుమానంగా ఉంది. నువ్వు చెప్పిన క్రమంలో ఒడ్డాడా, ఇంకో క్రమంలో ఒడ్డాడా? నేను ఒక ప్రశ్న అడుగుతాను, వెళ్ళి కనుక్కురా అంది. మున్ను తన్నోటుబడి మరి నన్ను ఓటుబడియనో, నన్ను మున్నోటుబడి విభుండు గ్రన్న తన్నోటుబడియనో అన్నా నాకు నెరుగ చెప్పుము దీనిని వెరుగుదేని. నేను నిన్నో ప్రశ్న అడుగుతానయా చెప్పు, తన్నోడి నన్నోడెనా, తన్ నన్నోడి తన్నోడెనా చెప్పంది. ఇప్పటికీ ఆంధ్రదేశంలో సమాధానం లేని ప్రశ్న అయితే ఏమంటామంటే తన్నోడి నన్నోడెనా, నన్నోడి తన్నోడెనా అలా ఉంది ఈ ప్రశ్న అంటూ ఉంటారు. ఆవిడంది, ధర్మరాజు గారు ఓడిపోయాక నన్ను పందెంలో ఒడ్డి ఓడిపోయాడా, నన్ను పందెంలో ఒడ్డి ఓడిపోయాక ధర్మరాజు గారు తనని తాని పందెంలో ఒడ్డుకుని ఓడిపోయాడా, నీకు తెలిస్తే చెప్పు. ఆయన బుర్రగోక్కుని అన్నాడు, నిన్ను ఒడ్డి ఓడిపోయిన తరువాత ధర్మరాజు తనని తాను ఒడ్డుకున్నాడా, ధర్మరాజు ఓడిపోయాక నిన్ను ఒడ్డాడా అని కదా అడుగుతున్నావు, ఏమో నాకు తెలియదు అన్నాడు. వెళ్ళి అడిగిరా ఈ విషయం. ఆయన గబగబా సభలోకి వచ్చాడు. ఏమిరా తీసుకురాలేదు అన్నాడు దుర్యోధనుడు. ఆవిడ ఒక ప్రశ్న అడిగింది మహాప్రభో, ఈ ప్రశ్నకి జవాబు తీసుకురమ్మంది. ఏమిటా ప్రశ్న? తన్నోడి నన్నోడనా, నన్నోడి తన్నోడనా అని అడిగింది అన్నాడు. ధర్మరాజు వంక చూసి అడిగాడు. ధర్మరాజుని కదా అడగమంది. ధర్మరాజు విశేషమైనటువంటి దుఃఖానికి లోనై లోనైనటువంటి వాడై ఏమీ మాట్లాడలేదు. దుర్యోధనుడు అన్నాడు, ఆ ప్రశ్నకి జవాబు ఏమిటో ధర్మరాజు ఇక్కడే చెప్పాలి, ఆమె ఇక్కడే వినాలి, ఇక్కడికొచ్చి వినమను, తీసుకురా, లాక్కురా రాకపోతే అన్నాడు. ప్రాతికామి మళ్ళీ వెళ్ళాడు.
ఆ ప్రాతికామి మళ్ళీ వచ్చేటప్పటికే గుర్తుపట్టింది ద్రౌపదీదేవి. పరిస్థితి చాలా దూరం వెళ్ళిపోయిందనమాట. లేకపోతే దుర్యోధనుడు తనని ఇంత నిగ్రహించి సభకి రమ్మని కబురంపడమే అని, నేను ఏకవస్త్రని కోకముడి క్రిందకు వేసుకుని ఉన్నదానను, రజస్వలా దోషంతో ఉన్నదాన్ని, అందుకని నేను సభకి రాకూడదంది. వీలు లేదు దుర్యోధనుడి ఆజ్ఞ మహారాజుగా అన్నారు. ఆవిడ గబగబా వెళ్ళి ధృతరాష్ట్రుడి దగ్గర నిలబడింది. ఎందుకని? ధృతరాష్ట్రుడు మామగారు, తన మామగారు లేడు, పాండురాజు గతించాడు. పెద్ద మామగారు ఎవరు? ధృతరాష్ట్రుడు. కోడలికి సర్వకాలముల యందు రక్షణ కల్పించవలసినటువంటి కర్తవ్యం మామగారి మీద ఉంటుంది. తన కన్న కూతురి కన్నా కోటి రెట్లు ఎక్కువగా చూసుకోవలసింది కోడల్నే. కోడలి రక్షణ బాధ్యత అంతా ఎవరిది అంటే మామగారిదే. కన్యాదానం చెయ్యగానే తండ్రి కిందికి వెళ్ళిపోతాడు, మామగారే పై స్థానానికి వచ్చేస్తాడు. మామగారిదే పెద్ద చెయ్యి, ఆయనదే ఆ కర్తవ్యమంతా. నిజానికి తండ్రి చచ్చిపోయినప్పుడు ఎక్కువ ఏడుస్తుందా, మామగారు చచ్చిపోయినప్పుడు ఎక్కువ ఏడుస్తుందా అంటే కోడలు మామగారు చనిపోయినప్పుడే ఎక్కువ ఏడుస్తుంది. నాకు సమస్త రక్షణలైన మా మామగారు వెళ్ళిపోయారని. ఎందుకంటే తండ్రికి అంత కర్తవ్యము లేదు, ఆ అంత గొప్ప స్థానంలో ఉన్నవాడు కాదు. ఒకసారి కన్యాదానం చేసిన తరువాత మామగారే అంత గొప్పవాడు, ఆ కర్తవ్యం నిర్వహించిన మామగారు. అంతేగాని అదొక్కటి కోరుకోండి నేను చెప్పట్లేదు. మామగారిగా రక్షణ బాధ్యతలు తలకెత్తుకోవాలి. కోడలు బాధపడుతున్నా చూస్తూ కూర్చుని నేను మామగారినన్న మామగారుల గురించి నేను మాట్లాడటలేదు. కాబట్టి అంతటి రక్షణ మామగారు ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు ఆమె వెళ్ళి మామగారి దగ్గర నిలబడింది. ఎందుకని? నిజంగా ఒకవేళ నా భర్త నన్ను ఒడ్డినది నిజమైతే నాకు జరిగే జరగబోయేటటువంటి అవమానం నుంచి నన్ను గట్టెక్కించవలసిన కర్తవ్యం మీ మీదుంది. మీరు కాపాడాలి మామగారిగా నన్ను, తప్ప మీ కన్నుల ఎదుట మీ కోడలు అవమానాల పాలైపోతుంటే మీ కొడుకులు మీ కొడుకులు పందాలు ఒడ్డుకుని నన్ను గెలుచుకోవడం ఏమిటి? మీ వంశగౌరవం ఏమైపోయినట్టు? మీ మామది మీ మామతనం ఎందుకు? కాబట్టి మీరు జోక్యం చేసుకోవాలి, రాజుగా కాదు మామగా నాకు నా విషయంలో జోక్యం చేసుకోవాలి. ఇది తప్పదు, కర్తవ్యం మీకు. అందుకని వెళ్ళి ధృతరాష్ట్రుడి నీడలో నిలబడింది. అసలు నిజంగా కర్తవ్యం తెలుసున్నవాడైతే, మామగారి వైభవం ఏమిటో తెలుసున్నవాడైతే ధృతరాష్ట్రుడు వెంటనే ఆపాలి. కానీ ఇక పుత్రుడి విషయంలో కళ్ళు పోయిన గుడ్డి కొడుకు తప్ప ఎవ్వరూ అక్కర్లేదు వాడికి, ఊరుకున్నాడు. ఈ ప్రశ్న చాలా పెద్ద జటిలమైన ప్రశ్న భారతంలో. నన్నోడి తన్నోడెనా, తన్నోడి నన్నోడెనా? ధర్మరాజు గారు ఓడిపోకముందు ద్రౌపదీదేవిని పందెంలో ఒడ్డి ఓడిపోయి ఉండి ఉంటే ధర్మరాజు గారు ద్రౌపదీదేవిని ఓడిపోయాడు, ఆమె దాసి. ధర్మరాజు గారు ముందు తనని తాను ఒడ్డుకుని ఓడిపోతే ఆయనకి కద్ద ఆయనే దాసుడు, ఆయనకి ఇంకా ఐశ్వర్యం ఎక్కడుంది? ఆయనకి వడ్డే అధికారం లేదు. ఇక ఇక స్వతంత్రంగా ఆడే అధికారమే లేదు. ఆడే అధికారం లేని వాడికి వడ్డే అధికారం ఎక్కడుంది? కాబట్టి ఇక తను వడ్డకూడదు, తను వడ్డకూడదు కాబట్టి తాను ఊరుకున్నాడు. ఇప్పుడు తనకి యజమాని దుర్యోధనుడు, యజమాని ప్రతినిధి శకుని. శకుని ఏమన్నాడు? పాంచాలకాంత ఉంది కదా ద్రౌపదిని ఒడ్డన్నాడు. నేను వడ్డను అనకూడదు, ఎందుకని? తన యజమాని చెప్పిన పని దాసుడు చెయ్యాలి, ధర్మానికి కట్టుబడ్డాడు. ఇప్పుడు తప్పు శకునిదా, తప్పు ధర్మరాజుదా? తప్పు శకునిది, తప్పు దుర్యోధనుడిది. కులకాంతని పణంగా పెట్టించిన వాడు దుర్యోధనుడు తప్ప ధర్మరాజు కాడు. తెలియక ఎవరైనా ధర్మరాజు భార్యను ఒడ్డాడంటే వాడికి అంటుకుంటుంది ఆ పాపం తప్ప తప్పు దుర్యోధనుడికి వెళ్ళింది. అందుకే సమూలంగా నశించిపోయాడు. అటువంటి శకుని, అటువంటి దుర్యోధనుడు ప్రాణాలు పోగొట్టుకున్నారు. అందుకన్నాడు విదురుడు, ధర్మము యొక్క మర్మస్థానం భేదింపబడుతోంది నీ వల్ల, చెయ్యకూడని పని చేస్తున్నావు అన్నాడు. కాబట్టి ధర్మరాజు ద్రౌపదీదేవిని ఓడిపోలేదు. ఓడిపోవడానికి అధికారం ధర్మరాజు కోల్పోయాడు, తాను దాసుడైపోయాడు కాబట్టి. కాబట్టి ఇప్పుడు ఒడ్డే అధికారం లేదు. ఒడ్డే అధికారం లేకుండా ఒడ్డినవాడు ఒడ్డినట్టే కాదు, ఒడ్డినట్టే కాదు కనుక ద్రౌపది ఓడలేదు. ఓడలేదు కాబట్టి ఆమె స్వతంత్రురాలు, ఆమె తన ఇంటికి తాను వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోవలసిన దాన్ని అటకాయిస్తున్నారు కాబట్టి రక్షించవలసినటువంటి వాడు మామగారు. మామగారే ప్రభు. అందుకే వెళ్ళి మామగారి నీడలో నిలబడింది. ఇప్పుడు ధర్మాన్ని నిలబెట్టవలసిన వాడు ధృతరాష్ట్రుడు. అలా నిలబెట్టలేకపోతే నశించిపోయేది ధృతరాష్ట్రుని యొక్క సంతానం. అక్కడొచ్చింది. ఇప్పుడు చెప్పండి, గెలిచినవాడు ధర్మరాజా, గెలిచినవాడు దుర్యోధనుడా? గెలిచినట్లు కనబడుతున్నవాడు ధర్మరాజు, గెలిచినట్లు కనబడుతున్నవాడు దుర్యోధనుడు. కానీ తన యొక్క సర్వనాశనాన్ని తాను కొని తెచ్చుకున్నాడు. ధర్మానికి కట్టుబడినటువంటి ధర్మరాజు గారికి తత్ఫలితం వెంటనే కనపడుతుంది. ఈ మాటలని ఆ ద్రౌపదీదేవి వచ్చి సభలో నిలబడితే ధృతరాష్ట్రుడి దగ్గర నిలబడినటువంటి ఆ ద్రౌపదీదేవి వంక చూశాడు. అక్కడ నిలబడి ఉందిరా దుశ్శాసన, వెళ్ళి ఈడ్చుకురా ఇలా సభలోకి అన్నాడు. ఈడ్చుకురా అంటే లేచాడు దుశ్శాసనుడు. దుశ్శాసనుడు ఒక విచిత్రమైనటువంటి వ్యక్తి మహాభారతంలో. స్వతంత్రంగా ఒక్క ఆలోచన అన్నది ఉండదు. అన్నగారు ఏం చెప్తే అది చేసేయడమే, అది ఎంత నీచపు పని కానివ్వండి, అన్నగారు చెప్పాడు చేసేస్తాడంతే. ఇది చెయ్యొచ్చా చేయకూడదా, అతనికి అసలు బుద్ధి అన్నది భగవంతుడు ఇచ్చాడో లేదో అర్థం కాదు. ఎంత హేయమైన పనైనా సరే అన్న కోసం చేసేస్తాడు. కాబట్టి ఆ వనజాననన్ కురుకులాపశదుండు కడంగి రాజసూయావభృతంబునందు వసుధామర మంత్ర పవిత్ర వారిధారావళి చేసి పావనములైన శిరోజములంతెమల్చి పాపావహుడీక్ష తెచ్చ సభకందరు సంభ్రమమంది చూడగన్.
గబగబా వెళ్ళి నెమలి యొక్క విచ్చుకున్నటువంటి పింఛం ఎలా ఉంటుందో అంత పెద్ద కేశపాశం కలిగినటువంటి ద్రౌపదీదేవిని జుట్టు పట్టి గాంధారీదేవి దగ్గరికి ఆవిడ పరిగెత్తుకుంటూ పారిపోతోంది. ధృతరాష్ట్రుడు ఏమీ మాట్లాడటం లేదు. కనీసంలో కనీసం తన అత్తగారు రక్షించాలి. మామగారు పలకనప్పుడు సాటి ఆడది తన ఇంటి కోడలు అంత భంగపాటు పొందుతున్నప్పుడు కనీసం అత్తగారు సాటి ఆడదాని మర్యాదనైనా జోక్యం చేసుకోదా అని గబగబా గాంధారి దగ్గరికి పరిగెడుతోంది. పరిగెడుతున్నటువంటి గాంధారిని ఎక్కడికి పోతావే అని ఆ కొప్పు పట్టుకుని ఆవిడ్ని సభలోకి ఈడ్చుకుని వస్తున్నాడు. ఆవిడ నేను ఏకవస్త్రని, రజస్వలని, నన్ను అలా సభలోకి లాగకూడదు, నా జుత్తు విడిచిపెట్టంటోంది. ఆవిడ జుత్తు కొంత ఊడిపోయి చేతిలోకి వచ్చేటట్టుగా ఆవిడ జుత్తు పట్టి ఈడుస్తూ సభలోకి తీసుకెళ్ళి నించోపెట్టాడు. నించోపెడితే ఆవిడ సభనంతటినీ చూసి ఒక ప్రశ్న వేసింది. ఇది సభాపర్వం అనడానికి కారణం. అనుపమ దై అనుపమ దైవయోగ హతుడయ్యు అవశ్యము ధర్మ సంపదం అవశ్యము ధర్మ సంప సంపదం నగునుగాక ధర్మజుడు ధన్యుడు ధర్మపదంబు తప్పత్రొక్కునే కురువృద్ధులారా భృశకోపనుడీతడు నన్ను ఏలా దుర్జనుడిట ఈడ్చి తెచ్చే అవిచారపరుండయి దుర్మదంబునన్. నేను ఒక్క ప్రశ్న వేస్తున్నాను ఈ సభకంతటికి. ధర్మరాజు గారు ధర్మం ఒక్క క్షణం కూడా తప్పడు. ధర్మం తప్పని ధర్మరాజు గారు నన్ను ఒడ్డి ఓడిపోయాడా? ఈ సభలో ఉన్నటువంటి పెద్దలు నాకు జవాబు చెప్పండి. యుక్తాయుక్త విచక్షణ తెలియని బుద్ధిహీనుడైనటువంటి ఈ వంశ కళంకుడైన దుశ్శాసనుడు జుత్తు పట్టి రజస్వలనైన నన్ను ఏకవస్త్రని సభలోకి ఈడ్చి తీసుకొచ్చి నించోపెట్టాడు. సభలో ఉన్న పెద్దలందరినీ అడుగుతున్నాను, సభకి ప్రశ్న వేస్తున్నా, చెప్పండి దీనికి జవాబంది. ఇప్పుడేమైంది? ఒక విచిత్రం జరిగింది. స్వచ్ఛంద మరణం వరంగా కలిగినటువంటి భీష్మాదులకు కూడా కించిత్ దోషం ఆవరించి. ఎందుకని? సభలో ప్రాజ్ఞులైన వారు అంత తల్లడిల్లిపోతున్న ఒక స్త్రీ అడిగినప్పుడు ధర్మాన్ని చెప్పాలి. కానీ చెబితే వింటాడా ధృతరాష్ట్రుడు? వింటాడా దుర్యోధనుడు? అవమానం వాళ్ళకవుతుంది. తలలు వంచి కూర్చున్నారు అందరూ. అప్పుడు ఇది ఉచితంబు కాదనక ఈ కురుముఖ్యులు చూచుచుండ దుర్మదుడై వీడు నన్ను అవమానితు చేసెడి సర్వధర్మ సంవిధులన ఉన్న ఈ భరత వీరుల వంశము నేడ ధర్మ సంపద అతినింజమయ్యే అని భామిని కృష్ణు తలంచె భీతయై. ఆవిడ అరెరే, ఇంత పెద్ద సభ ఉంది, ఇంతమంది మహాపురుషులు ఉన్నారు ఇక్కడ, ఒక్కడంటే ఒక్కడు ఆమెని అలా పట్టి తేవడం తప్పన్నవాడు లేడు, నాకు ఇంత అవమానం జరుగుతుంటే జోక్యం చేసుకున్నవాడు లేడు అని మనసులో శరణాగతి చేసి కృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేసి తనని రక్షించమని అడిగింది. వెంటనే ద్రౌపదీదేవి పొందినటువంటి అవమానాన్ని చూసినటువంటి భీముడి హృదయం కుతకుతలాడిపోయి ద్రుపద తనూజం పణముగా కపటద్యూతము కపటద్యూతమున చేయగా తగు నిజనాధిప, ఇది దుష్టద్యూతము నెపమున పరిభూతమయ్యే నిష్కరుణుల చేతం. ఇప్పటి వరకు మాట్లాడలేదు భీముడు. అన్నయ్య రాజ్యం ఒడ్డావు, మేం మాట్లాడలేదు. మమ్మల్ని ఒడ్డావు, మేం మాట్లాడలేదు. ఎక్కడో అంతఃపురంలో ఉండవలసిన కులకాంత మన కోసం ఎన్ని కష్టాలు పడింది, మహాపతివ్రత, ఆమె నుడ్డావన్నయ్య, కళ్ళ ముందు ఎన్ని కష్టాలు పడుతోందో చూడన్నయ్యా, ఎందుకు ఏం చెయ్యం, ఏం చెయ్యగలం, దుర్యోధనుడి దాసులమైపోయాం. కళ్ళ ఎదుట భార్యకి ఇంత అవమానం జరుగుతుంటే సభలో జుత్తు పట్టి ఈడుస్తుంటే నిన్ననొచ్చి మహారాజ్ఞిగా గాంధారికి నమస్కరించి ఆశీర్వచనం పొందింది. ఇవాళ దుర్యోధనుడు సింహాసనంలో కూర్చుని ఈడిపిస్తున్నాడు. అన్నయ్య ఎంత దారుణం అని చాలా బాధ వేసి ఆయన అన్నాడు. తెలుగు భారతంలో అయితే నన్నయ్య గారి భారతంలో అన్నయ్య నీ చేతులు తగలబెట్టేస్తానన్నాడు. జూదం ఆడాడు కనుక. అలా అనచ్చా అంటే ఒక్కొక్క చో క్రోధపరవశులైపోయినప్పుడు ఆ బాధ నిగ్రహించుకోలేక ఒక్కొక్క చో మాట అలా వస్తుంది. రామాయణంలో సీతమ్మ తల్లి రాముణ్ణి అరణ్యవాసానికి తీసుకెళ్ళమని ఎంత బ్రతిమాలినా ఆయన ఒప్పుకోలేదు. నువ్వు ఇక్కడే ఉండు, నేను అరణ్యవాసం చేస్తాను, నువ్వు కష్టపడడం ఎందుకు, మా నాన్నగారు నిన్ను తీసుకెళ్ళమనలేదు, నన్ను అరణ్యవాసం చేయమన్నారన్నాడు. ఆవిడంది విని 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 కిం త్వామన్యత వైదేహ పితామే మిథిలాధిప రామ జామాతరం ప్రాప్య స్త్రియం పురుష విగ్రహం. అరణ్యంలో పులులుంటాయి, సింహాలుంటాయి, ఏనుగులుంటాయి, అక్కడికి వెడితే అవి పొడుస్తాయి, ఇవి పొడుస్తాయి, అక్కడ అవరుస్తాయి ఇవరుస్తాయి అంటావేమిటి? పక్కన నువ్వు లేవు, మహావీరుడి భర్తవి, నువ్వు ఉండగా నాకు వాటితో బెంగేమిటి? అవి ఉంటాయి ఉంటాయి నన్ను భయపెడతావేమిటి? నాకు నిన్ను చూస్తే ఓ అనుమానం వస్తోంది, మా నాన్నగారు నన్ను ఆడదాన్ని ఎవరైనా పురుషుడికిచ్చి కన్యాదానం చేస్తామని ఆలోచించి ఆలోచించి నువ్వు పురుషుడు అనుకుని స్త్రీ రూపంలో ఉన్న పురుష రూపంలో ఉన్న స్త్రీవైన నీకు కన్యాదానం చేయించారు, నువ్వు ఆడదానివి, నన్ను ఎక్కడ రక్షిస్తావు అనచ్చా మరి సీతమ్మ? సీతమ్మ అనకూడదు అని సిద్ధాంతం చెయ్యాలి అంటే అంత కష్టంలో ఉన్న ఏ ఆడది భర్త దగ్గర స్వతంత్రంగా అలా మాట్లాడదు. భర్త దగ్గర స్వతంత్రంగా భార్య మాట్లాడవచ్చు.
కష్టమైనా సుఖమైనా సంతోషమైనా ఏదైనా ఆడది పంచుకోగలిగింది భర్తతోటే. ప్రతిదానికి వేలు పెట్టి నియంత్రించడానికి మనం సరిపోం. సీతమ్మ తల్లి ఆ కష్టంలో రాముడిని విడిచిపెట్టి ఉండలేక రాముడితో ఆ మాట అందనుకోండి, అది దంపతుల మధ్య జరిగినటువంటి ఒక సన్నివేశంగా ఆవిడ బాధ తట్టుకోలేక అలా ఆవిడ్ని ఆయన్ని దెప్పి పొడిచిందని తీసుకోవాలి తప్ప అన్నన్నా సీతమ్మ అని ఇలా ముక్కుని వేలేసేసుకుని వెంటనే తీర్పులు చెప్పక్కర్లేదు దానికి. అలా నన్నయ్య గారి భారతంలో భీముడు అన్నాడు అని అనుకున్నాం అనుకోండి, వెంటనే దానికి భీముడు అలా అనచ్చా అని పెద్ద సిద్ధాంతం చెయ్యక్కర్లేదు. కానీ వేదవ్యాసుడు రచించినటువంటి సంస్కృత భారతమునందు మాత్రం భీముడు ధర్మరాజు చేతులు తగలబెడతానని అనలేదు. సహదేవుణ్ణి పిలిచి నిప్పు పట్రా నా చేతులు కాల్చుకుంటానన్నాడు. ఎందుకని? ఒరే, ఈ చేతులు గరిమిడాకులు, వజ్రముతో సమానమైనవి. ఆ ద్రౌపదీదేవి యొక్క జుత్తు పట్టి ఈడుస్తున్నటువంటి దుశ్శాసనుడి గుండెలు బద్దలగొట్టేయద్దు, నేను ఇప్పుడే ఇక్కడే అమ్మేశాడ్రా నన్ను, దాసుణ్ణైపోయాను, ఎందుకు ఈ చేతుల బలం? దిక్కుమాలిన చేతులు ఉంటే ఎంత ఊడితే ఎంత, సహదేవా అగ్ని పట్రా కాయి చేసుకుంటానన్నాడు. సంస్కృత భారతంలో ఆ వ్యగ్రత, ఆంధ్ర భారతమునందు ఈ వ్యగ్రత. ఏదైనా భీమసేనుడి యొక్క ఆర్తిని అర్థం చేసుకోవాలి తప్ప పెద్ద తీర్పులు చెప్పడానికి వీల్లేదు. సంస్కృత భారతానికి ఆంధ్ర భారతానికి కొద్ది తేడాలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి వెంటనే అర్జునుడు అన్నాడు, ధర్మతనూజుండు ధర్మము తప్పిన ధరణీతలం బెల్ల తల్లడిల్లు తగిలి సుహృజ్జూత ధర్మయుద్ధములకు పరులచే పిలువంగబడి విభుండు గడగక విముఖుండు కాజనదని శుభక్షాత్ర ధర్మంబు లోకంబునందు నిలిపే దానిది పతి నేర దానిది పతి నేరమియే దైవ వైపరీత్యంబైన వనరదగునే గురుల ధర్మపరుల కోపించి ధీరుల అతిక్రమింతురే తదీయ నిత్య ధర్మ గౌరవం బధార్మికులకు చున్న పరుల చేత చెరుపబడియనిట్లు. ఓయ్ భీమసేన, నిజంగా ధర్మరాజు గారే ధర్మం నుంచి కొద్దిగా వైక్లభ్యం పొంది పక్కకు వెళ్ళిపోతే ఈ ధరణీ మండలం అంతా సంచలించిపోతుందయా. ఆయన ధర్మం తప్పుతాడా? సుహృద్యూతానికి పిలిస్తే ప్రభువైనటువంటి వాడు రాను అనకూడదు కనుక స్నేహపూర్వకంగా ఆడుకుందాం రమ్మన్నారు కాబట్టి వచ్చాడయా. కపట ద్యూతంలో గెలిచారయా వాళ్ళు, నిజమైన ద్యూతంలో వాళ్ళు గెలవలేదు. కానీ దైవం ఒక్కొక్కసారి ఇటువంటి పరీక్ష పెడుతుంటుంది. ఆ పరీక్షకి మనం అందరం వశవర్తులమైపోయాం. అంత మాత్రం చేత గురుల అంటే గురువు గారిని అని కాదు, గురువు అంటే పెద్దవాడు అని, లఘువు అంటే చిన్నవాడు అని. కాబట్టి పెద్దవాళ్ళని అధిక్షేపించి వెంటనే మాట్లాడకూడదోయ్.
అది దోషం అవుతుంది. కాబట్టి నువ్వు అలా మాట్లాడకూడదు, ధర్మరాజు గారు మహాధర్మం కలిగినటువంటి వాడు అన్నాడు. వెంటనే వికర్ణుడు లేచి నిలబడ్డాడు. వికర్ణుడు అంటే కర్ణుడి కొడుకు అనుకుంటుంటారు చాలామంది, కాదు. దుర్యోధనుని యొక్క తొంభై తొమ్మిది మంది తమ్ముళ్లలో వికర్ణుడు ఒకడు. వికర్ణుడు ఒక పెద్ద మెరుపు మహాభారత సభాపర్వంలో. ఆయన ఒక్కడే ధర్మం మాట్లాడాడు, ఎవరూ మాట్లాడనప్పుడు ఆయన లేచి మాట్లాడాడు. ఆయన అన్నాడు, ఎల్లవారు నెరుగనొల్లని ధర్మము బేలా నీకు చెప్పనేల వలసే, చిరుతవానికింత తరుసంటి పలుకులు సన్నే వృద్ధజనములు ఉన్న చోట. కర్ణుడు తిప్పి పొడిచాడు వికర్ణుడిని, తీర్పు చెప్పాడు. వికర్ణుడు అన్నాడు, అసలు ఈ ఆడినటువంటి ద్యూతం కపట ద్యూతం, ఇది ధర్మం అనేటటువంటి దానికి లొంగదు. ఎందుకో తెలుసా? జూదము, వేట, మద్యపానము, తిండిపోతుతనము, ఈ నాలుగు కూడా అధార్మికములే. కాబట్టి జూదమాడడం అనేటటువంటిదే అధర్మం, అదేం ధర్మం కాదు. కాబట్టి అందులో ఓడినవి ఓడినట్టు కాదు, గెలిచినవి గెలిచినట్టు కాదు. అందులో ఓడిపోబడినటువంటి ద్రౌపదీదేవి ఎలా ఓడిపోయినట్టు? ఆవిడ ఓడిపోబడలేదు, ఆవిడ మహా పతివ్రత. అటువంటి తల్లిని ఈ సభలోకి తీసుకొచ్చి ఇలా ప్రవర్తించడం చాలా అసహ్యకరమైనటువంటి విషయం. పెద్దలైనటువంటి వారందరూ వెంటనే జోక్యం చేసుకుని ఈ విషయాన్ని ఆపు చెయ్యాలన్నాడు. కర్ణుడు అన్నాడు, పెద్దలైన వాళ్ళందరూనేమో జరుగుతున్న దాన్ని అంగీకరించారా? భీష్మ ద్రోణులు అలా కూర్చున్నారా? ధర్మరాజే ఓడిపోయానని కూర్చున్నాడా మాట్లాడకుండా? తగుదునమ్మా అని నిన్నగాక మొన్న పుట్టిన నువ్వు పైకి లేచావా, లేచి మాట్లాడుతున్నావా అని ఎగదొయ్యడం అంటారే ఆ మాట ఒకటి అన్నాడు. అసలు ఈమెని సభనికి ఈడ్చి తేవలసిన అవసరమే ఉంది? అంత గౌరవం ఇచ్చి ఈమె నేను రజస్వలని ఏకవస్త్రని అంటే పెద్ద జుత్తు పట్టి ఈడ్చి తేవాలంటే ఆమె బంధకి. బంధకి అంటే జారురాలు, పది మందితో తిరిగే స్త్రీ. ఆమెకి ఒక భర్తయా, ఐదుగురు భర్తలు. అటువంటి బంధకికి బట్టలు విప్పి నగ్నంగా తీసుకుని వచ్చినా సభలో తప్పు లేదన్నాడు. ఈ మాట తలకెక్కింది దుర్యోధనుడికి. వెంటనే దుశ్శాసనుణ్ణి పిలిచన్నాడు, ఆ ద్రౌపదీదేవికి ఐదుగురు పాండవులకి బట్టలు ఇప్పేసేయన్నాడు. వెంటనే దుశ్శాసనుడు గబగబా పాండవుల దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడ వచ్చి బట్టలాగుతారోనని అంతటి మహాసభలో ఐదుగురు పాండవులు, అంతటి ధర్మాత్ములు, అంతటి తేజో విరాజితులు, గాండీవం చేత పట్టుకుని టంకారం చేస్తే కొన్ని లక్షల మంది నెత్తురు కక్కుకు పడిపోతారు. భీమసేనుడే గదా దండాన్ని తిప్పితే నిప్పులు వస్తాయి. అటువంటి మహావీరులు వచ్చి తమ బట్టలాగుతారేమోనని తమ పై బట్టలు తీసేసి అక్కడ పెట్టేశారు. పెట్టి అర్ధనగ్నంగా నిలబడ్డారు. నిలబడితే ఆ దుశ్శాసనుడు వికవిక నవ్వాడు. నవ్వి ద్రౌపదీదేవి వైపుకి ఎడుతున్నాడు ఆవిడ యొక్క వస్త్రములు ఊడదీయడానికి. అయితే కర్ణుడికి ఆలోచన ఎందుకు?
ఈ ఆలోచన ఎందుకు వచ్చింది కర్ణుడికి అంటే, సర్వనాశనం అవ్వడానికి భగవంతుడు అలాంటి ఆలోచనలు పుట్టిస్తాడు. ఒకటి. రెండు, కర్ణుడికి ఎంతసేపటికి పగ అర్జునుడి మీద. అర్జునుడంటే విపరీతమైన కక్ష. ఎదురుగుండా అర్జునుణ్ణి యుద్ధంలో ఇప్పటి వరకు తాను గెలవలేదు. ఇప్పుడు వాళ్ళని ఓడించారు, దాసుల్ని చేశారు. కానీ కాలం ఒక్క రీతిగా ఉండదు, ఏం జరుగుతుందో. ఏ కారణానికైనా పాండవులు కాని స్వేచ్ఛ పొందారా, నాగుపాముల తలల మీద పెట్టిన కాలు తీసినట్టే. శాశ్వతంగా రాజ్యం వచ్చిందని చెప్పడం కష్టం పాండవులు బ్రతికున్నన్నాళ్ళు. తన చేతికి మట్టి అంటుకోకుండా పాండవులు ఐదుగురు అక్కడికక్కడ చచ్చిపోవాలంటే ద్రౌపదీదేవికి పరాభవం జరిగితే ఐదుగురు భర్తలు ఉండి తమ కన్నుల ఎదుట తమ భార్య బట్టలు ఇప్పేస్తే చూస్తూ ఉండలేమని వెంటనే ప్రాణాలు విడిచిపెట్టేస్తారు పాండవులు. ఐదుగురు పాండవులు చచ్చిపోతే రాజ్యము శాశ్వతము, తన కక్ష తీరుతుంది. అందుకు ద్రౌపదీదేవి బట్టలు విప్పమన్నాడు. ఎవడి కక్ష వాడిది. ధర్మం వదిలేస్తే, కట్టుబాటు వదిలేస్తే, నాగరికత వదిలేస్తే, మనుష్యత్వాన్ని వదిలేస్తే ఎంత ఘోర కృత్యాలకైనా దిగజారిపోతారు. ఇన్ని జరుగుతున్నా కళ్ళు పోయాయేమో కానీ చెవులున్నాయిగా, వింటున్నవాడు జోక్యం చేసుకోలేని దౌర్భాగ్యుడు రాజైతే ఆ గుడ్డిరాజు వల్ల వచ్చింది ఈ కథ అంతా. కాబట్టి ఇప్పుడు వెంటనే దుశ్శాసనుడు గబగబా ఆవిడి దగ్గరికి వెళ్ళి, ఇది సేయగాదని మది విచారింపగా సద్గర్హితుండు దుశ్శాసనుండు నెట్టన ద్రౌపది కట్టిన పుట్టంబు సభలోన విచ్చెన ఆశంకలేక ఎడుగక ఎలువంగబడి ఉన్న అపనీతమైన తద్వస్త్రంబు నట్టి వలువ లలితాంగి జగనమండలమును బాయక ఒప్పుచునున్న అయ్యువిధ చూచి సభ్యులెల్లా ఉదిత సమ్ముదులైరి దుశ్శాసనుండు వస్త్రచయము పర్వతోపా పర్వతోపమానమైన నులువంగనోపక ఉడిగె లజ్జ పొంది ఉక్కు దక్కి. ఆ దుశ్శాసనుడు నిస్సిగ్గుగా వెళ్ళి రెండు చేతులతో పమిటకి అడ్డుపెట్టి తన శరీరాన్ని కాపాడుకుందామని ప్రయత్నం చేస్తున్నటువంటి ద్రౌపదీదేవి యొక్క పవిట కొంగు పట్టుకుని ఆమె చీర ఒలిచేస్తుంటే ఆమె అసలే ఏకవస్త్ర రజస్వల, చెప్పడానికి చేసిన వాడికి ఎంత సిగ్గు లేదో కానీ ఒక సభలో ఇది పద్యం చదివి చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది. ఆ వస్త్రాపహరణం చేస్తుంటే ఆ తల్లి కృష్ణ భగవానుణ్ణి స్మరించింది, శరణాగతి చేసి. స్మరిస్తే ఆమె జగనమండలము మీద ఉన్న వస్త్రం అన్నారు నన్నయ్య గారు. ఆమె నడుము మీద ఉన్నటువంటి బట్ట ఎంత లాగినా కొండలు కొండలుగా పడిపోయింది తప్ప ఆ చీర మాత్రం అలా వస్తూనే ఉంది. ఏమన్నాడు కర్ణుడు? ఆమెని బంధకి అన్నాడు. ఐదుగురి ఇల్లాలు, ఆమెకి పాతివ్రత్యం ఏమిటి, ఆమెని బట్ట విప్పి నించో పెట్టచ్చు సభలో అన్నాడు. ఆమె పాతివ్రత్యమేమో నిరూపింపబడింది. ఇప్పుడంతటి మహాపతివ్రత జోలికెళ్ళారు కాబట్టి చేతులు కాలిపోయాయా? సర్వనాశనం అయిపోవడం ఖాయం అయిపోయిందా ద్రౌపది ద్రౌపదీదేవికి చేసిన అవమానం చేత? ఎవడి మాట వినకూడదో వాణ్ణి దగ్గర చేర్చుకుంటున్నావు, నాశనం అయిపోతావన్న విదురుడి యొక్క మాట నిజమైపోతోందా? ద్రౌపదీదేవి జోలికి నిష్కారణంగా వెళ్ళాడా? వెంటనే ఇంత గొప్పగా ఆమె తన పాతివ్రత్యాన్ని నిరూపించుకున్నప్పటికీ కూడా వాళ్ళకి బుద్ధి రాదు. అది మూర్ఖత్వం అంటే. వెంటనే భీముడు లేచి కురువృద్ధుల్ కురువృత్త బాంధవులనేకుల్ చూచుచుండన్ మదోద్ధురుడై ద్రౌపదినిట్లు చేసిన ఖలున్ దుశాసనున్ లోకభీకరలీలన్ వధించి తద్విపుల వక్షశైల రక్తౌగ నిర్జర ముర్వీపతి చూచుచుండ అని నాస్వాదింతు నుగ్రాకృతిన్ అని ప్రతిజ్ఞ చేశాడు. కురువృద్ధుల్ కురువృద్ధ బాంధవులనేకుల్ చూచుచుండన్, సభలో ఇంతమంది చూస్తుండగా ద్రౌపదీదేవి యొక్క వలువలు ఊడ్చడానికి ప్రయత్నించినటువంటి ఇదే దుశ్శాసనుణ్ణి కురువృద్ధులు కురువృద్ధ బాంధవులు అనేక మంది చూస్తూ ఉండగా మదోద్ధురుడై ద్రౌపదిని ఇట్లు చేసిన ఖలున్, ద్రౌపదీదేవి బట్టలు అన్న మాట మాట్లాడలేడు భీముడు భర్త మనసొప్పక ఇట్లు చేసిన ఖలున్, ఇలా చేసిన ఈ దౌర్భాగ్యుడికి దుశ్శాసను లోకభీకరలీలన్వధించి మామూలుగా చంపను, లోకమంతా భయపడిపోయేటట్టుగా చంపేస్తాను. తద్దిపుల వక్షశైల రక్తౌఘ నిర్జర ముర్వీపతి చూచుచుండా, ఇదే దుర్యోధనుడు తన కల్ మేము చూస్తుండగా ద్రౌపదీదేవి బట్టలిప్పించాలనుకున్నాడు. ఇదే దుర్యోధనుడు చూస్తుండగా లోకం హడిలిపోయేటట్టు చంపి పర్వతం లాంటి దుశ్శాసనుడి యొక్క వక్షస్థలం బద్దలగొట్టి దుర్యోధనుడు నిస్తేజుడై చూస్తూ అలా ఉండిపోగా దోషిడితో ఎత్తి నెత్తురు తాగుతున్నానన్న బాధతో తాగకుండా అమృతం దొరికితే జుర్రుకున్నట్లు తాగుతా యుద్ధ భూమిలో ఒకనాడు ఏమనుకుంటున్నాడు, అలా చంపేస్తాను దుర్యోధనుణ్ణని అని ఆస్వాదింతు నుగ్రాకృతిన్, ఉగ్రాకృతితో మనుష్య నెత్తురు తాగుతాను. అప్పుడు తెలుస్తుంది దుర్యోధనుడికి దుశ్శాసనుడికి మా పౌ